ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
సర్వము గురువుమయము భవరోగ వైద్యుడతడని తెలియుము, సకల విద్యల నిలయము దక్షిణామూర్తి అతడని తెలియుము. మూగవాని మాటను, ఈ మూగవాని మాటను శ్రోతలు కోటలు దాటింతురు, గురుకృపా సిద్ధితోనే నేనెంత ఆనందమొందినానో. నిజయోగి శ్రీకృష్ణుడు నిజ భక్తుడైనట్టి అర్జునుండు, వీరి సంవాదామృతం జనులారమన పాలిట అమృతం. వేదవ్యాసుడు దీనిని జనుల ఎద వికసించునట్లుగాను మహాభారతమందున వెలిగించే కోటి సూర్యుల వెలుగుతో. ఆహా, నిత్య సత్య శాశ్వతమైన పరిపూర్ణంలో లేకనే జరుగుతున్నట్లు మనకు తెలియబడుతున్న పవిత్రమైన శ్రీమద్ భగవద్గీత జ్ఞానేశ్వరీయ జ్ఞానయజ్ఞంలో 959వ రోజు, అంటే 2023 అక్టోబర్ 18 బుధవారం రోజున. ఈరోజుకు ఒక ప్రత్యేకత ఉందండి. జ్ఞానయజ్ఞ ప్రత్యక్ష శ్రోతలు ఎంతోమంది సమాజంలో వింటున్నటువంటి వారందరినీ ఎక్కువ మందిని ప్రత్యక్షంగా మరి చూసి వారి అనుభూతుల్ని పంచుకున్నటువంటి రోజండి ఈరోజు. ఈరోజు శ్రీ పూర్ణానంద పుల్లయార్యుల శత జయంతి ఉత్సవాలు తరువాత ఇది ఒక ప్రధానమైనటువంటి సత్సంగం అండి. ఇది ఇక్కడ అనంతపురం జిల్లాలో కృష్ణాపురం అనే గ్రామంలో ఉండేటువంటి విశాలమైనటువంటి ఈ ప్రాంగణంలో, ఈ ఆశ్రమంలో మరి ఎంతో మంది భక్తుల చేత నా అనుభూతిని పంచుకుని ఈ యొక్క జ్ఞానయజ్ఞ ప్రతిస్పందనను వినగలగడం నా అదృష్టంగా భావిస్తున్నానండి. చాలా మందికి తెలియజేస్తున్నటువంటి ఆనందకర సన్నివేశం ఏంటంటే, నేను ఎప్పుడు కూడా నైమిశారణ్యంలో సూత మహాముని చెప్తా ఉంటే మరి శౌనకాది మునులు విన్నారని పురాణ ప్రవచనాలని మనం కావ్యాల్లో విని ఉన్నాం. పల్లపోతుల పుల్లయార్యులు స్థాపించింది కూడా అటువంటిదేనండి. అది మనం సోళ్ళ పురాణాల్లో విన్నాం. ఇది ప్రత్యక్షంగా నేను వచ్చి చూస్తున్నాను ఇక్కడ. అయితే ఇక్కడ ఒక విధమైనటువంటి అభ్యంతరాన్ని కూడా నేను తెలియజేస్తున్నానండి. అభ్యంతరం ఏంటంటే, సూత మహర్షి చెప్పేటప్పుడు శౌనకాది మునులంతా కూడా శిలల్లాగా విన్నారండి.
ఇక్కడ జ్ఞానయజ్ఞ ప్రత్యక్ష శ్రోతలుగా ఉండేటువంటి వారికి సమాజంలో ఎంతో మంది గురువులుగా చలామణి అవుతున్న వారు ఎక్కించేటువంటి విషయం ఏంటంటే, ఎవరు ధ్యానం చేయబోకండి, ఎవరు గుడికి పోకండి, మాటి మాటికి కృష్ణ ప్రభువులు కందార్థం ఒకటి చెప్పున్నారు. అదేంటంటే ధ్యానమందు నాటింతురోయి, హంసలందు నాటింతురోయి, వాళ్ళ మాట మీరు వినొద్దండి అన్నారు. ఎప్పుడు చెప్పారంటే ధ్యానం అవసరం లేదని. గురు సూచన అయిన తర్వాత వాడు ఎప్పుడు ధ్యానంలోనే ఉంటాడు కనుక అటువంటి వారికి ధ్యానం అవసరం లేదన్నారు. ఉదాహరణకు నేను ఇప్పుడు ఇక్కడ నైమిశారణ్యం వంటి ఈ యొక్క పల్లపోతుల పుల్లయారిల ఆశ్రమంలోనే కొత్తగా నేను దర్శించాను ఆయన్ని. ఆయన సూత మహర్షి ఎట్టుంటాడో మనకు తెలియదు. చూడండి, ఇప్పుడు ఈ యొక్క కాటమయ్య గారు ఎట్టుంటారో మీరు చూస్తున్నారు. ఆయన తర్వాత పంపిస్తారు వీడియో. వీరు 3 నెలలు అయిందండి ఆయన నిద్రపోయి. పడుకుంటారు, లేసుకుంటారు, మనలాగే ఉంటారు, తింటారు. అయితే వారు నిద్రపోవడం లేదండి. వారి శ్రీమతి గారు కంగారు పడతారు తప్ప అతనికి ఎలాంటి ఎఫెక్ట్ లేదండి. ఏమి మీరు నిద్రపోతే ఏమని అడిగితే ఆయన అంటాడు, ఏముందండి, గురువాక్యం దృఢమైన తర్వాత నేను గురువాక్యంలోనే ఎప్పుడు ఉంటానండి, నేను నిద్రపోయినా మేలుకున్నట్టే, నేను మేలుకున్నా కూడా నిద్రపోయినట్టే అంటాడండి. శారీరకంగా వారికి ఎలాంటి లోపము కానీ అలసట కానీ ఏం లేదండి. అలాంటప్పుడు మరి శ్రీమతిగా మీరు సంతోషించాల్సిందేనమ్మా, ఇందులో ఎలాంటి దిగులు పడే అవసరం లేదు తల్లి. మరి ఇటువంటి అనుభూతి కలిగినటువంటి దీంట్లో ఇప్పుడు అటువంటి వాళ్ళ కాటమాయికి సరిపోతుంది. అయ్యా మీరు కూర్చొని ధ్యానం చేయండి, నేను చెప్పలేను ఆయనకి. ఆయనకి ఎప్పుడు నిరంతర ధ్యానం జరుగుతూ ఉంటుంది. అది ఆయన ధ్యాత లేడు, ధ్యాత లేడు కాబట్టి ధ్యానం జరుగుతుంది. అటువంటి వారికి చెప్పిన కందార్థాన్ని తీసుకొని వచ్చి నేను PARIPURNA అచల ధ్యానం చేయండి అమ్మా అర్ధగంట అని చెప్తే, అంటే ఇక్కడ అది ఏమైందంటే అటువంటి విషయం పాయిజన్ ఎక్కించారు గురువులంతా బరువులు ఈ సమాజంలో అటువంటి విషయం ఎక్కించున్నారు. PARIPURNA అచల ధ్యానంలో ఏముందంటే వరుసగా పూర్వమేవ నిరాలంబం ఆగ్నేయ నిర్గుణం తదా దక్షిణే నిత్య శుద్ధం చేయవా అని చెప్పిన దాన్ని అర్థవంతంగా చెప్పి అర్ధగంట కూర్చోబెడితే చక్కగా ధ్యానం చేశారు. ఆ ధ్యానం చేసే టైంలో నేను మీకేం చెప్పానంటే, ఈ మిగతా వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, మామూలుగా ధ్యానం చేసేటప్పుడు ధ్యానం ఎట్లా చేయాలని మాట్లాడుతూ ఉంటారు. నో, నేను ముందుగా 5 నిమిషాలు ధ్యానం గురించి, PARIPURNA అచల ధ్యానం గురించి చెప్పి, నా మొబైల్ మీకు ధ్యానం మధ్యలో ఇబ్బంది పెట్టదని చెప్పి నా మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి నేను కూర్చుంటాను. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, అద్భుతమైన విషయం ఏంటంటే, ఆ అర్ధగంట సేపు స్పష్టంగా అద్భుతంగా ఈ యొక్క ఆశ్రమ ప్రాంగణంలో కూర్చున్న అందరూ కూడా వందల మంది హాయిగా ధ్యానం చేసి, మళ్ళీ తర్వాత నాగేశ్వరరావు గారు వచ్చి, కుడిపూడి నాగేశ్వరరావు గారు వచ్చి పలకరించేంత వరకు ధ్యానం చేస్తూనే ఉన్నారు.
ఆ విధంగా ధ్యానాన్ని చిన్నగా పరిచయం చేసి జ్ఞానాధ్యానం విశిష్యతే అంటాడు. శ్రేయోహి జ్ఞానం అభ్యాసాత్, జ్ఞానం అభ్యాసం చేయండి కాదనట్లేదు, చెప్పట్లేదు. ధ్యానం కంటే జ్ఞానం విశిష్టమైందమ్మా, జ్ఞానం కంటే ధ్యానం విశిష్టమైందమ్మా. ఎట్లా చూడండి, శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే, ధ్యానాత్ కర్మ ఫలత్యాగ. ధ్యానంలో ధ్యాత లేకపోతేనే కర్మ ఫలత్యాగం సాధ్యమవుతుంది. లేకపోతే ఏమవుతుంది? పాపం అరుంధతి రామకృష్ణ గారు ఎక్కువ వినేసి ఉన్నారు, వింటున్నారు. ఇప్పుడు ఏమంటారంటే, స్వామి అయితే మాకు జన్మ లేదా, అయితే మాకు జన్మ లేదా అంటే, ఇప్పుడు జన్మ లేదా అని అడిగేది అరుంధతినే. జన్మ లేదని దృఢం అయితే జన్మ లేదా అని అడుగుతారా? అడగలేరు కదా. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న సూచనలంతా దయచేసి మీరు PARIPURNA అచల ధ్యానాన్ని సద్గురు భక్తులు, సర్వ గురుబంధు జనులు అందరూ కూడా, అంటే ఆరూఢత చెందేసిన వాళ్ళు కాదని చెప్పేది, నాలాంటి కావూరి నాగేశ్వర ప్రసాద్ గారు లాంటి, నాలాంటి మనలాంటి వాళ్ళంతా కూడా ఏం చేయాలంటే మినిమం రోజుకు అర్ధ గంట ప్రాక్టీస్ చేస్తే కాటమయ్య గారి లాగా నిత్య జీవితంలో అది ఒక భాగం అయిపోతుంది. అప్పుడు ధ్యానంలో నువ్వు మనసు పెట్టాల్సిన అవసరం లేదు. ఆ పరిస్థితిలో చెప్పిన కందార్థాన్ని తెచ్చి ముందర నా ముందర వేస్తారు. మీరు ధ్యానం చేపిస్తారు ఏంటండి, ధ్యానం దీనికి అవసరం లేదు కదంటే, ఆయన శివరామ దీక్షితంలో ఎందుకు రాసి పెట్టినట్టు? కాబట్టి దయచేసి PARIPURNA అచల ధ్యానాన్ని జీవితంలో ఒక భాగంగా చేసుకుని రోజుకు అర్ధగంట 40 నిమిషాలు, నిన్న అర్ధగంట చేసినాం, ఈరోజు 40 నిమిషాలు చేసినాం, మొన్న అర్ధగంట చేసినాం, నిన్న 40 నిమిషాలు చేసినాం, ఈరోజు ఒక 5-10 నిమిషాలు పెంచుదాం. ఆ తర్వాత ధ్యానం చేయాలనే ఆలోచన ఉండదు మీకు, మీలో ధ్యానం జరుగుతుంది. అదే జన్మరాహిత్య స్థితి. అందులోనే మీ ఇంటి ఆయన కాటమయ్య గారు ఇప్పుడు ఉన్నారు. <laughs> కాబట్టి దయచేసి ఈ అనుభూతి అంతా కూడా నాకు పంచినటువంటి ఈ ఆశ్రమానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఆశ్రమ కార్యకర్తలు కృష్ణమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు కందపద్యాన్ని ప్రారంభిద్దామా అమ్మ? కానివ్వండి, కృష్ణ ప్రభువుల కందార్థానికి స్వాగతం.
శ్రీమద్ భాగవత కృష్ణదేశిక ప్రభులు రచించిన.
ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.